Welcome to A P Power News. ఈ నెల పదకొండును జనవరి చోడవరం ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ వెనుక జరిగిన సంఘటన ఆత్మహత్య కాదని అనుమానాస్పద మృతి అని బంధువులు మెయిన్ రోడ్డుపై బైఠాయించారు. అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం వడ్డాది గ్రామానికి చెందిన పత్తి ప్రశాంత్ ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ వెనుక నివాసం ఉంటున్న ఓ ఇంటి ఇనప కిటికీ గ్రిల్స్ కు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకోలేదని, హత్య చేసి ఉంటారని నలుగురిపై తల్లి ఫిర్యాదు చేసింది. బాధిత కుటుంబ సభ్యులు ఈరోజు నాలుగు రోడ్ల కూడలిలో నుండి మానవహారం చేసి అనంతరం పోలీస్ స్టేషన్ ముట్టడించారు. Anakapalli D S P V Subbaraju Chodavaram police station కు వచ్చి విచారణ చేస్తున్నారు.
అనకాపల్లి జిల్లా చోడవరం పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ నెల జనవరి పదకొండవ తేదీన వడ్డా వడ్డాదికి చెందిన పత్తి ప్రశాంత్ అనే అబ్బాయి చోడవరం పట్టణంలో డిగ్రీ కాలేజ్ సమీపంలో ఒక ఇంటి వద్ద మెట్లకి ఉన్న గ్రిల్కి ఉరి వేసుకుని వేలాడుతూ చనిపోయి ఉండటం గమనించి వారి తల్లికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. దాని మీద వారు వచ్చి ఆమె తల్లి కంప్లైంట్ పోలీసు వారు కంప్లైంట్ ఇచ్చారు. దాని మీద దర్యాప్తు చేయడం జరిగింది. ఇందులో సదరు పత్తి ప్రశాంత్ అనే వ్యక్తి వడ్డాది వాస్తవ్యుడు, ట్వంటీ ఫోర్ ఇయర్స్. అతను ఒక కూరగాయల షాపులు కూరగాయలు సప్లై చేసే ఒక వృత్తిలో ఉన్నాడు. అతను ఆ రోజున ముందు రోజు అంటే పదో తేదీ రాత్రి ఏడున్నర సుమారు ఏడున్నర గంటల సమయంలో విశాఖపట్నంలో బట్టలు కొనుగోలు చేసి ఇక్కడికి వచ్చి అతనున్న యజమానితోటి నేను కాసేపట్లో వస్తానని చెప్పి వెళ్ళి వెళ్ళినట్లు, తర్వాత అతను యజమాని తిరిగి వడ్డాది వెళ్ళిపోయినట్టు చెప్తున్నారు. తర్వాత తెల్లవారు ఉదయం ఇక్కడ ఊరు వేసుకుని వేలాడి ఉన్నట్టుగా తెలిసి అతను యజమాని రావడం, అదేవిధంగా కుర్రాడు తల్లి తల్లి వాడి బంధువులు రావడం జరిగింది. మనం వెరిఫై చేస్తే అతను ఒక గత కొన్ని సంవత్సరాలుగా ఒక అమ్మాయితో ప్రేమతో ఉన్నట్టు తెలుస్తుంది. అతనిలో ఫోన్లో ఉన్న మెసేజ్ని బట్టి దీన్ని బట్టి చూస్తే అతను ఆ గ్రిల్కి ఒక అక్కడున్న ఒక కర్టెన్, దండానికి వేలేసిన కర్టెన్తో గ్రిల్కి ఊరేసుకుని ఉన్నాడు.
ఇమీడియట్గా మనం ఈ కేసును మధ్యవర్తుల సమక్షంలో క్లూస్ టీము, మన జిల్లా క్లూస్ టీం తీసుకొచ్చి క్లూస్ కలెక్ట్ చేయడం జరిగింది. తర్వాత ఈ డాగ్ స్క్వాడ్ తీసుకొచ్చి కూడా డాగ్ స్క్వాడ్ సర్వీస్ కూడా ఉపయోగించుకుని దర్యాప్తు చేయడం జరిగింది. దాంట్లో శవ పంచాయతీ అనంతరం బాడీని పోస్ట్ మార్టం ఎగ్జామ్ చేయించి అనకాపల్లి జిల్లా హాస్పిటల్ పోస్ట్ మార్టం ఎగ్జామ్ చేశాం. తర్వాత అక్కడ మనం ప్రిజర్వ్ చేసిన ఎంఓస్ అన్ని కూడా మనం ఆర్ఎఫ్ఎస్ఎల్ విశాఖపట్నంకి ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ నిమిత్తం పంపించడం జరిగింది. ఈ అనంతరం త్వరలో మెడికల్ ఆఫీసర్ గారు ఆ రిపోర్ట్ తీసుకుని ఫైనల్ ఒపీనియన్ ఇవ్వాల్సి ఉంది. ఈ దశలో ఈ చనిపోయిన పత్తి ప్రశాంత్ తల్లి, బంధువులు ఆ కేసు తొందరగా తేల్చాలని కోరుతూ ఈరోజు కనుక చోడవరం పోలీస్ స్టేషన్కి వచ్చి ఆ కేసు స్టేటస్ గురించి అడిగారు. మొత్తం మనం ఏం జరిగింది, ఇంతవరకు ఎంతవరకు ఇన్వెస్టిగేషన్ అయిందనేది కూడా వారికి తెలియపరచడం జరిగింది. ఆర్ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఫైనల్ ఒపీనియన్ తీసుకుని తదుపరి దర్యాప్తు చేస్తాం, ఏదైనా అనుమానం ఉంటే వచ్చి కలవమని చెప్పడం జరిగింది. వారంతా సాటిస్ఫై అయ్యారు. ఫర్దర్గా మనం రిపోర్ట్ వచ్చిన తర్వాత దేనివల్ల చనిపోయాడు అనేది కాజ్ ఆఫ్ డెత్ తెలుసుకుని తదుపరి దర్యాప్తు చేస్తాం.
Please subscribe our channel A P Power News.